నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ ఆగస్టు నెలలో 12 రాశుల వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి ఆగస్టు నెలలో ఉండి అసలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు, పరిహారం ఏంటండి అసలు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో రాహు యొక్క సంచారం, షష్టమంలో గురుకుజుల యొక్క సంచారం, అలానే అష్టమ నవమాల్లో రవి యొక్క సంచారం, భాగ్యస్థానంలో బుధ శుక్రుల యొక్క సంచారం, నెలాఖరికి దశమ స్థానంలోకి శుక్రగ్రహం కేతువుతోటి కంజంక్షన్ కావటం, తృతీయ స్థానంలో ఏదైతే ధనస్సు మకరం కుంభం తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వక్రస్థితిలో ఉండటం అనేది జరిగింది. ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ముఖ్యంగా బుధుడు యొక్క ప్రభావము కొంత ఉంటుంది. దాంతోపాటు కొన్ని గ్రహాల యొక్క ప్రభావాన్ని కూడా మనం చూసినట్లయితే రవి వల్ల కొద్దిగా ఉపయోగం కడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎలాంటి ఉపయోగాలు అని చూస్తే మనకి అష్టమ నవమాల్లో ఉన్న రవి యొక్క సంచారం వల్ల కొంత ధనధాన్య వృద్ధి కలగటం, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండటం, ఉద్యోగ భద్రత, ఆరోగ్యం అనేది గతం కంటే కొద్దిగా మెరుగవుతుంది. అంటే ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి కానీ బట్ కొంత బాగుండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీనితో పాటు ధనుసు రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా భాగ్యస్థానంలో శుక్రుడి యొక్క ఫలితం అనేది చాలా బాగుంటుంది. అంటే ధనధాన్య వృద్ధి, బంగారు ఆభరణాలు, వస్తువులు కొనుగోలు చేయటం, అలానే వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉండటం, అలానే ప్రేమ కలాపాలు, దేశభక్తి, అలానే గురువులను పూజ చేయటం, కార్యసిద్ధి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే కులాచార సంపన్నమైన వృత్తులు ఏవైతే ఉంటాయో దానిలో వీళ్ళకి మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శుక్రగ్రహం వల్ల సుఖము, భోగము, సౌఖ్యం అనుభవించే అవకాశాలు ఉంటాయి. వివాహాల ఆటంకం లేకుండా సజావుగా జరగటం, నిశ్చితార్థాలు, అలానే కొన్ని ప్రత్యేకమైన వస్తువులు కొనుగోలు చేయటం, గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి.
అంటే శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉంది.
శుభ కార్యక్రమాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే ఆరో స్థానంలో వీళ్ళకి కుజుడి యొక్క సంచారం ఉన్నాడు. అంటే ధనుసు రాశి వాళ్ళకి ఆరో స్థానంలో గురు కుజుల యొక్క సంచారంలో కుజుడు మంచి చేస్తాడు. అంటే భూ సంబంధమైన భూ సమస్యలు తొలగే అవకాశాలు ఉంటాయి. కోర్టు సమస్యలు కూడా పరిష్కారం కావటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉండటం, ఎవరి వాటాలు వాళ్ళు తీసుకునే అవకాశాలు, గృహ నిర్మాణం చేపట్టడం. గతంలో ఏదో చాలా కాలం నుంచి కూడా నేను ఇల్లు కట్టలేని వ్యక్తులందరికీ కూడా ఇల్లు కడతారు. రైతులకు అనుకూలంగా ఉంటుంది, మంచి పంట వచ్చే అవకాశాలు ఉంటాయి రైతులకు కూడా.
అలానే కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళకి మంచి ఆదాయం వచ్చే అవకాశాలు ఉంటాయి. తొందరగా ప్లాట్లు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళు విక్రయిస్తారు. అలానే ఇళ్ళు కొనుగోలు చేసేవాళ్ళు కొనుగోలు చేస్తారు, స్థలాలు కొనుగోలు చేసేవాళ్ళు కొనుగోలు చేయటం, అలా రైతులకి సమస్యలన్నీ కూడా తగ్గే అవకాశం, అనుకూలమైన ప్రయత్నాలు ఉండటం. అంటే కుజుడు వల్ల ధనధాన్య వృద్ధి, ఇష్టకార్య సిద్ధి, అలంకారము, గౌరవ సభ, అలానే శత్రువులు వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రయాణాల్లో లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు కొన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే కుజుడు వల్ల చాలా మంచి జరుగుతుంది. కుజుడితో పాటు శుక్రగ్రహం వల్ల మంచి జరుగుతుంది, రవిగ్రహం వల్ల కూడా అనుకూలం. అంటే మూడు గ్రహాలు బాగున్నాయని అర్థం.
అనుకూలంగా ఉంటుందంటారు.
అంటే వాళ్ళకి అన్ని పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. కుజుడు, దాంతోపాటు రవి, శుక్రగ్రహం వల్ల మంచి ఫలితాలు వచ్చాయి. అంటే ఈ మూడు గ్రహాలు గోచారీత్యా ఆగస్టు మాసంలో అనుకూలంగా ఉంటాయి. దానితో పాటు మిగతా గ్రహాలను మనం ధనుసు రాశి వాళ్ళకు చూసామనుకో, శని ప్రభావం. అంటే శని తృతీయ స్థానంలో ఉన్నాడు, అంటే వక్రస్థితిలో ఉన్నాడు. వక్రస్థితిలో ఉంటే ఏంటంటే ఆరోగ్యాన్ని పట్ల శ్రద్ధ పెట్టాలి. వ్యాపారం ముందు కూడా శ్రద్ధ పెట్టాల్సిందే. వ్యాపారం ఎందు కూడా భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యక్తులు పక్కన వ్యక్తుల్ని తొందరపడి నమ్మకూడదు, మోసపోయే ఛాన్స్ అనేది ఒకటి ఉంటుంది. అలానే ప్రయాణాల వల్ల లాభం కలుగుతుంది. కొత్త వారితోటి పని చేయటంలో కొంత పని పట్ల ఉత్సాహం లభిస్తుంది, వీళ్ళకి బద్ధకం పోతుంది. దాంతోపాటు ఇంటి యందు శుభ కార్యక్రమాలు శని వల్ల, దాంతోపాటు సంఘంలో కీర్తి ప్రతిష్టలు, ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అంటే విదేశాలకు వెళ్ళే ప్రయాణికుల ద్వారా కూడా వీళ్ళు ఆహ్లాదకరంగా ఉండటం, వాళ్ళు వెళ్ళారని వీళ్ళు కూడా కొంత ఉత్సాహంతో వెళ్ళాలని కొంత ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉంటారు.
అంటే ఇవన్నీ కూడా జరుగుతాయి వాళ్ళకి. అలానే చదువు పట్ల విద్యార్థులకు శ్రద్ధ అవసరం. అంటే శ్రద్ధతో మనం చదివితేనే మంచిది, లేకపోతే అనవసరమైన వ్యాపకాల మీద వెళ్లకుండా ఉండటం మంచిది. అలా దేశభక్తి, గురువులను పూజ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ చతుర్థస్థం రాహు యొక్క సంచారం, తల్లి యొక్క ఆరోగ్య విషయంలో మటుకు శ్రద్ధ పెట్టాలి. అంటే ఉన్నట్టుండి ఆమెకు ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. వాహనాలకు వెళ్ళేటప్పుడు అతివేగం అనేది పనికిరాదు. వాహన ప్రాప్తి కలుగుతుంది కానీ వాళ్ళకి వాహనాల మీద వెళ్ళేటప్పుడు మటుకు అతివేగం అనేది మంచిది కాదు. ఎవరికన్నా డబ్బులు ఇచ్చే లావాదేవీల్లో ట్రాన్సాక్షన్స్ చేయటంలో ఎవరిని తొందరపడి నమ్మకూడదు. అలాని తన వాళ్ళని కాదు, భార్యనో పిల్లలనో అన్నదమ్ములనో అక్క చెల్లెలనో కాదు, బయట వాళ్ళ ద్వారా మోసపోకుండా డబ్బులు కానీ ఆభరణాలు కానీ వస్తువులు కానీ ఇవ్వకూడదు.
బయట వాళ్ళని నమ్మకూడదు.
బయట వాళ్ళకి తొందరపడి నమ్మకూడదు. వాడు మంచివాడా కాదా క్యారెక్టర్ చూసి ఆలోచన చేయాలి. అలా చేస్తేనే మంచిది, లేకపోతే ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళ నియమాలు పాటించాల్సిందే ఆగస్టు మాసంలో. సూచనగా చెప్పే విషయాలన్నీ కూడా వాళ్ళు ఆలోచన చేయాలి.
మీ వల్ల కూడా అన్యులకు ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే వేరే వాళ్ళకు కూడా ప్రమాదాలు జరగకుండా కాపాడుకోవాలి. అసంతుష్ట భోజనం అంటారు. అంటే భాగ్యంలో బుధుడు ఉండటం వల్ల అలసత్వమే కాదు, అసంతుష్ట భోజనం అంటే ఏంటంటే సమయానికి భోజనం చేయలేకపోవటం, సంతృప్తికరంగా భోజనం చేయలేకపోవటం కూడా జరుగుతుంటుంది. అలానే మానసికంగా ఒత్తిళ్లు పెంచుకోకుండా ఉండాలి వీళ్ళు. అంటే మానసికంగా ఒత్తిళ్లు లేకుండా ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశానికి ప్రమాదాల విషయంలో కూడా కొంత కేర్గా ఉండాలి. దానికి కొన్ని పరిహారాలు అంటే స్త్రీలకు ముఖ్యంగా వచ్చే గర్భ సంబంధమైన వ్యాధులు ఉంటాయి. అంటే మగవాళ్ళకి అబ్డోమెన్ సంబంధించిన ప్రాబ్లమ్స్, ఆడవాళ్ళకి గైనకి సంబంధించిన ప్రాబ్లమ్స్, అలానే డెలివరీ అయిన అమ్మాయిలకు కూడా కొద్దిగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి.
ఉంటాయండి.
ఏ పని పడితే ఆ పని చేయకుండా నెలలు నిండిన స్త్రీలు కానీ, అంటే మాతృత్వం అనేది చాలా గొప్ప వరం కాబట్టి స్త్రీకి ఏదైతే గర్భం ధరించిన వాళ్ళు కానీ, ప్రెగ్నెన్సీ ఉన్న వ్యక్తులు కానీ, ఆ ప్రెగ్నెన్సీ అంతా అయిపోయి బాబు కానీ అమ్మాయి కానీ డెలివరీ అయిన తర్వాత కూడా ఈ ఆగస్టు మాసంలో డెలివరీ అయిన వ్యక్తులందరూ కూడా కొద్దిగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. కొంత ఈ ముఖ్యంగా వీళ్ళు కూల్ వాటర్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఏ పదార్థాలు తినాలో ఆ పదార్థాలు తిని ముందుకు వెళ్ళాలి. అంటే గర్భ సంబంధమైన వ్యాధుల విషయంలో కూడా జాగ్రత్త ఉండాలి. అంటే ప్రెగ్నెన్సీ ఉన్న లేడీ ఉంటుంది, శిశువు మంచిగా పుట్టాలంటే ఈ మంచి ఆహారం తీసుకోవాలి, శ్రద్ధ పెట్టాలి. ఈమె యొక్క ఆరోగ్యమే కాదుగా, ఒక శిశువు యొక్క ఆరోగ్యాన్ని కూడా ఇంపార్టెంట్గా తీసుకుని ముందుకు వెళ్ళాలి.
అంటే పరిహారం అంటే ఏంటండి వీళ్ళకి?
దానికి పరిహారం చేసుకోవాలి. దానికి పరిహారం ఏమిటి అని అంటే వాళ్ళు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే రాహుకాలంలో దీపం పెట్టడం, రాహుకాలంలో దీపంతో పాటు గణపతి యొక్క ఆరాధన గకార అష్టోత్తరంతో, దానితో పాటు అమ్మవారి యొక్క పూజ. అంటే కాత్యాయన విద్యే కన్యాకుమారి ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవాలి. అలానే శివ కవచ స్తోత్ర పారణం చేసుకోవాలి. అంటే శివుడి యొక్క కవచ స్తోత్ర పారణం చేయాలి. అది సోమవారం రోజున చేయటం మంచిది. గణపతి ఆరాధన అనేది బుధవారం చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం అండి.